పింఛన్ల పంపిణీ ఎలా చేస్తారు? 1వ తేదీ వచ్చేస్తోంది. ఇప్పటికే లాస్ట్ టైం 10 రోజుల పాటు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు పింఛన్ల పంపిణీకి సంబంధించి వాలంటీర్లు లేకపోవడంతో. అయితే ఈసారి పింఛన్లు పంచే కార్యక్రమం ఖచ్చితంగా సచివాలయ సిబ్బందితో చేయించాలి అంటూ ప్రతిపక్షాలు చెబుతున్నాయి, లేఖలు రాస్తున్నాయి ఈసీకి కూడా. అయితే అది సాధ్యమవుతుందా కాదా అనే ఆలోచన కూడా చేస్తుంది ప్రభుత్వం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు ఇంటింటికి వెళ్ళి ఇటువంటి పంపిణీ కార్యక్రమాలు అనేది చేయడం ఒక రకంగా విరుద్ధం కాబట్టి ఏ ప్రభుత్వం ఇప్పటివరకు ఇటువంటి కార్యక్రమాన్ని పెట్టుకోలేదు. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమం పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు అందుకే దానికోసం వాలంటీర్ అనే వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళతో పంపిణీ చేయించారు. అదే కనుక ప్రభుత్వ ఉద్యోగులను ఆ సీట్లోంచి లేపి ఇంటింటికి పంపుతారంటే అది ఖచ్చితంగా సాధ్యం కాదు. అది అలాగే కొన్ని రూల్స్కి కూడా విరుద్ధం. దాని మీద రేపు పొద్దున్న ఎవరైనా కోర్టుకు వెళ్తే ఉద్యోగులు కూడా ఇరుకుని పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అది జరగదు అనేది, అది సాధ్యం కాదు అనే ఆలోచన అయితే ఇప్పుడు జరుగుతుంది. అదే కనుక సాధ్యమైతే పక్క రాష్ట్రాల్లో కూడా ఇదే కార్యక్రమం చేసేస్తారు కదా, మొదటి 2 రోజులు ఉద్యోగులందరినీ మీరు ఇంటికి వెళ్ళి పంపిణీ చేసి రండి అని. అదే కనుక చేస్తే అది ఇబ్బంది, కొన్ని రూల్స్ కూడా వ్యతిరేకం, నిబంధనలకు విరుద్ధం అని కూడా చాలామంది చెప్తున్నమాట. ఈ నేపథ్యంలో ఇంకా అలాగ పంపిణీ చేసే అధికారులు ఎవరైనా ఉన్నారా, డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా పోస్టల్ డిపార్ట్మెంట్ ఉంది. ఎందుకంటే పోస్టల్ డిపార్ట్మెంట్కి ఒకప్పుడు మనీ ఆర్డర్స్ రూపంలో వచ్చేవి, వాళ్ళే ఇంటికి వెళ్ళి ఇస్తారు పోస్ట్ మ్యాన్లో, వాళ్ళ డ్యూటీ అదే కాబట్టి వాళ్ళ అక్కలతోనే అది సాధ్యం అవుతుంది ప్రభుత్వ అధికారులు. పైగా అది పోస్టల్ డిపార్ట్మెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళతో టైఅప్ పెట్టుకుని చేస్తే అది సాధ్యం అవుతుంది అనేది. ఎందుకంటే అందరికీ అకౌంట్లో వేస్తారా లేదంటే అందరికీ అకౌంట్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడు వాళ్ళ అకౌంట్లు తీసుకొని దాన్ని యాడ్ చేసుకుని పంపించడం అది ఇంకా పెద్ద తలనొప్పి కార్యక్రమం కాబట్టి ఇమీడియట్గా అది జరిగే పని అయితే కాదు. కానీ ఎలాగైనా సరే 1వ తేదీన అంటే లేవలేని వాళ్ళు, సచివాలయం దగ్గర వరకు రాని వాళ్లకు ఖచ్చితంగా అధికారులు ఇంటికెళ్ళి ఇస్తామని చెప్తున్నారు. మిగిలిన వాళ్ళ విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఇక్కడ చూడాలి, చాలా కీలకం. కానీ ఇంటి వద్దకే పింఛన్ పంపిణీ చేసే ఆలోచన అయితే ప్రభుత్వం చేస్తుంది.